నమస్తే. ఈవేళ మనం చూడబోయే టాపిక్ ఏంటంటే, కర్మ అనేది మనల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. మనం ఏదైనా ఒక్కటి చేస్తే, మంచి చేస్తే ఒకటి 10 మంచి మనకి జరుగుతాయి. ఒక్కటి చెడు చేస్తే మనకి 10 వందల చెడు జరుగుతాయి. అది మనకి మన వెంటనే ఉంటుంది మన కర్మ అన్నది. మనం ఏం చేస్తున్నామో దాని ప్రకారమే మన మంచి చెడులు మనకి జరుగుతాయి. మనం అనుకుంటాం నేనేం తప్పు చేశాను, నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయని. కానీ మనం ఎవరికో ఏదో చేసుంటాం. అదొకటి కర్మ. ఈ జన్మలో కనబడేది ఒకటి, 7 తరాల నుంచి వచ్చే కార్మిక్ ఒకటి, 2 రకాలు ఉన్నాయన్నమాట. 7 తరాల నుంచి వచ్చేదానికి మనం ఆల్రెడీ వీడియోస్ పెట్టాము, అవి చూసుకోండి. ఇది మనం చేస్తున్న కర్మకి మనకి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. దానికోసం అది తెలుసుకోవడానికి పూర్వకాలంలో జరిగిన ఒక స్టోరీ అనమాట. ఒక చిన్న సంఘటన తీసుకుని ఒక స్టోరీ రూపంలో చూద్దాం. ఇది బుద్ధుడి కాలంలో జరిగిందనమాట. ఏమైందంటే, ఒక ఊర్లో, ఒక పాత విలేజ్లో, పూర్వకాలం విలేజ్లో ఒక వ్యవసాయి ఫార్మర్ ఉన్నాడు అనమాట. ఆ ఫార్మరు బాగా మంచి పొలాల్లో మంచిగా రాగి అన్నీ వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఆయన ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ, అలా చక్కగా ఆయనకి వెళ్తూ ఉంటుంది అనమాట లైఫ్. ఒకానొక టైం వచ్చి చాలా వ్యవసాయం కోసం అన్నీ వేసి ఉన్నప్పుడు, ఒడ్లు రాగి అన్నీ వేసి ఉన్నప్పుడు అసలు వర్షం రాకుండా మొత్తం ఎండిపోతుంది, చెట్లన్నీ ఎండిపోతాయి. ఆయనకి ఏం చేయాలో తెలియట్లేదనమాట. ఒకటే ఏడుస్తాడు కూర్చొని, పొలంలో కూర్చొని, నేనేం చేయాలి ఇప్పుడు, ఎండిపోయింది ఈ పొలం అంతా, నేనేం చేయాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు పక్కన దూరంలో ఉన్న ఒక బావి కనబడుతుంది ఆయనకి, వాళ్ళ నైబర్ది, ఫ్రెండ్ది, తెలిసిన వాళ్ళది. అలా కనబడేప్పటికీ ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నా పొలం అంతా ఎండిపోయింది, కొంచెం నీళ్ళు వదులుతారా అని అడుగుతాడు. అంటే అతను ఏమంటాడు, ఎందుకు నాకు అవసరం లేదు నీళ్ళు, బావి నాకు అవసరం లేదు, నువ్వు కావాలంటే కొనేసుకో నా బావి అని చెప్తాడు. కన్నింగ్ పర్సన్ అనమాట అతను, చాలా కన్నింగ్ పర్సన్ కాబట్టి నాకు బావి అవసరం లేదు, నువ్వు బావి కొనుక్కో అని చెప్తాడు. సరే, ఇతను కూడా ఇన్నసెంట్ అనమాట ఈ వ్యవసాయి, ఈ ఫార్మర్. ఇతను ఏం చేస్తాడు, వెళ్ళి ఇంట్లో ఉన్న కొంచెం కొద్దిగా డబ్బులు తీసుకొచ్చేసి ఆ బావి కొనేసుకుంటాడు. బావి కొనేసుకున్నాక అప్ప అని ఊపిరి పీల్చుకుంటాడు అనమాట. నెక్స్ట్ డే పొద్దున, ఆ కాలంలో ఎద్దులు ఉంటాయి. ఎద్దులు వచ్చి ఒక పెద్ద రబ్బర్లా షీట్లా ఉంటుంది, దానిలో నుంచి నీళ్లు తోడి ఎద్దులు లాగుతాయి. మోటార్ అవి కరెంట్ అవి ఉండవు కదా, అలా లాగుతాయి. దానికి ఎద్దుని వేసేసి అతను ఏం చేస్తాడంటే ఎద్దుని పెట్టి నీళ్ళు రావడం కోసం చూస్తూ ఉన్నాడు అనమాట. నీళ్ళు లాగుతున్నాడు. అప్పుడు ఆ వ్యవసాయి వస్తాడు. ఎవరు, ఆ నైబర్, ఆ బావిని ఎవరైతే అమ్మాడో అతను వస్తాడు. వచ్చి స్టాప్ చేయి, నువ్వు వచ్చి నీళ్ళు తీసుకోవడానికి వీలు లేదు అని చెప్తాడు. ఎందుకంటే నేను నిన్నే కదా మీ దగ్గర నీ డబ్బులు ఇచ్చేసి కొనుక్కున్నాను అని చెప్తాడు అనమాట. అవును నిజమే కొనుక్కున్నావు, నువ్వేం కొనుక్కున్నావు, బావి కొనుక్కున్నావు, బావిలో నీళ్లు కొనుక్కోలేదు కదా అని అంటాడు. అమ్మో ఎంత కన్నింగ్ నేచర్ ఈ అబ్బాయికి అది కూడా తెలియలే పాపం. అయ్యో లేదండి, బావి అంటే బావిలోనే కదా నీళ్ళు ఉంటాయి, అలా అనుకునే కదా కొన్నాను, నాకు నీళ్ళు కావాలనే కదా కొనుక్కున్నాను, నాకెందుకు ఒట్టి బావి అని చెప్తాడనమాట. ఎంతో ఆర్గ్యూ చేసినా అసలు అతను ఒప్పుకోవట్లేదు. నేను బావి మాత్రమే అమ్మాను, నీళ్లు నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పేస్తాడు. ఇతనికి వేరే దారి లేకుండా డబ్బులు కూడా కొంచెం కొంచెం ఉన్న డబ్బులు కూడా పోయినాయి కదా, వెళ్ళి రాజు దగ్గరికి వెళ్తాడు. రాజు దగ్గరికి వెళ్తే రాజు దగ్గర పెడతాడు ఈ సమస్యని, నాకు పరిష్కారం చేసి ఇవ్వండి అని చెప్పి. సో రాజు ఇద్దరిని పిలిచి మాట్లాడితే రాజు దగ్గర కూడా అతను అదే అంటాడు అనమాట, నేను ఓన్లీ బావినే అమ్మాను కానీ నీళ్ళని అమ్మలేదు అని చెప్తాడు. ఎక్కడైనా అగ్రిమెంట్లో ఉందా, ఆ కాలంలో రాసుకుంటారు కదా అదే అలాగా, ఎక్కడైనా ఉందా చెప్పమనండి, నేను అలా రాసి ఇవ్వలేదు, ఓన్లీ బావి మాత్రమే అమ్మాను, నీళ్లు నాకు మాత్రమే సొంతం, బావి అతనికి సొంతం అని చెప్తాడు. సరే రాజు ఎంత చెప్పినా అతను వినిపించుకోవట్లేదు. అసలు ఒట్టి బావి పెట్టుకుని అతను ఏం చేస్తాడు అంటాడే కానీ రాజుకు కూడా అంత అర్థం కాలేదు ఏం చేయాలి అనే సిచ్యువేషన్. అప్పుడు అక్కడ ఉన్న మినిస్ట్రీలో ఒక మంచి వైస్ పర్సన్, అంటే నాలెడ్జబుల్ పర్సన్ ఒక ఆయన ఉంటాడు రాజుకి, ప్రతి రాజ్యాంగంలో ఒకరు ఉంటారు అట్లా. అలా ఆ మినిస్ట్రీని పిలిచి ఇలా సమస్య ఉంది, దీన్ని ఎలా తీరుస్తావో తీర్చు అని చెప్పి అతని చేతికి అప్పచెప్తాడు. అతను మంచిగా మాట్లాడతాడు. బావి పెట్టుకుని అతను ఏం చేస్తాడు, నీళ్ళు లేకుండా నీళ్ళ కోసమే కదా కొనుక్కున్నాడు అని ఎంత చెప్పినా కూడా ఇతని బుర్రకి ఎక్కనే ఎక్కదు. లేదంటే బుర్రకి ఎక్క కాదు, కన్నింగ్ నేచర్ అనమాట. అది డబ్బులు కూడా తీసేసుకోవాలి, నీళ్ళు కూడా మళ్ళీ అతనికి ఇవ్వకూడదు అనే కన్నింగ్ నేచర్ అనమాట. ఆ కన్నింగ్ నేచర్లో అతను చేసిన కర్మ అనమాట ఇది. అప్పుడు ఏం చేస్తాడు అతను వచ్చి అన్నీ మాట్లాడి ఇంకా వీడితో పని అవ్వదు అని చెప్పి, సరే ఓకే నేను ఒప్పుకుంటాను, నువ్వు బావినే అమ్మావు, నీళ్ళు ఎందుకు అక్కడ ఉంటాయి, అతను బావి కొనుక్కున్నాడు కదా, అతని బావిలో నీ నీళ్ళు ఎందుకు ఉంటాయి, నీ నీళ్ళు మొత్తం తీసేసేయి, ఓన్లీ బావి అతనికి ఇచ్చేసేయి అని చెప్తాడు. లేదు అంటే నీ నీళ్ళు అక్కడ పెట్టాలి అంటే నువ్వు రోజు రెంట్ కట్టాలి, ఇంత రెంట్ అని నువ్వు కట్టాలి అని చెప్తాడు. అబ్బో ఈయనకి తిక్క తిరిగిపోతుందనమాట. నేను ఎక్కడ రోజు రెంట్ కడతాను, నా బావి నాదే కదా అమ్మేశాను, కానీ నేను ఇప్పుడు దానికి రోజు రెంట్ ఎట్లా కడతాను, ఆ నీళ్ళంతా తీసి నేను ఎక్కడ పోస్తాను అని ఒక్కసారి విలవిల్లాడిపోతాడనమాట. అప్పుడు అతను చేసిన తప్పుని తలుచుకొని, చూడు అతను చెప్పింది ఒక తప్పు, దానికి నీళ్ళంతా తీసేయమని కర్మ వచ్చింది, లేకపోతే రోజు రెంట్ కట్టమని కర్మ వచ్చింది అనమాట. సో అలా ఇప్పుడు అతను ఒప్పుకొని నేను తప్పు చేశానండి, నన్ను క్షమించండి అని చెప్పేసి వదిలేస్తాడు అనమాట. వదిలేస్తే ఇంక ఈ వ్యవసాయి, ఈ ఫార్మరు నీళ్ళు తోడుకోవడం, బాగా మంచిగా అగ్రికల్చర్ చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ మంచిగా పెంచుకోవడం చూస్తాడనమాట, చూసుకుంటూ ఉంటాడు. ఇది ఎందుకు అని అంటే, ఈ చిన్న మోరల్ స్టోరీ ఎందుకు అంటే, మనం ఏదో ఒక చిన్న అల్ప ఆశ అంటారు చూసారా, అల్ప ఆశకి కొన్ని అబద్ధాలు చెప్పేస్తాం. చిన్న ఆశలు ఉంటాయి అవి, దానికి కొన్ని అబద్ధాలు చెప్తాం, ఆ అబద్ధం నిలబెట్టడానికి ఇంకో అబద్ధాలు, ఇలా చెప్పుకుంటూ వెళ్తాం.
అలాగే మనం డబ్బు సంపాదించాలి, కానీ డబ్బుని మంచి విధంగా సంపాదించాలి అని అనుకోవట్లేదు. ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించాలి. డబ్బు, పేరు, ప్రఖ్యాతి, అదే నేమ్, ఫేము, డబ్బు మూడు కూడా మనకి తొందర తొందరగా తొందర తొందరగా వచ్చేయాలి అనుకుంటాం. దాని గురించి మనం చాలా చెడుదారి తొక్కుతూనే ఉంటాం. ఎవరైనా సరే చెడుదారి తొక్కుతూనే ఉంటాం. అది మంచి దారిలో వెళ్తేనే మనకి కరెక్ట్గా మనకి జీవితకాలం నిలబడుతుంది. లేదు అంటే మనకి నిలబడదు అని తెలుసుకోవడానికి ఇదనమాట. అందరూ కూడా చేస్తామండి, వీళ్ళు వాళ్ళు అని ఏం కాదు, పెద్ద పెద్ద వాళ్ళని కాదు, చిన్నవాళ్ళని కాదు, ఆ రేంజ్కి తగ్గినటువంటి కర్మ మనం చేస్తూనే ఉంటాం. కర్మ అనేది ఎప్పుడైనా మనం ఒక తప్పు చేస్తామనుకోండి, మనకి కొన్ని వంద వేల రేట్లు మనకి తిరిగి వస్తాయి, మంచైనా చెడైనా. ఇప్పుడు ఒక్క మామిడి గింజని నాటితే అది వృక్షమై ఎన్ని మామిడి పళ్ళు ఇస్తాయి, ఎన్ని ఎన్ని తరాలకి ఇస్తుంది. ఒక్క మామిడి గింజలోని అంత ఇస్తుంది. మంచి చేసాం కాబట్టి అది వస్తుంది. అదే మీరు వేప గింజ నాటినా అంతే, ఎంతో వేపాకులు వేప గింజలు వస్తాయి. ఏది మీరు చేస్తే మంచైనా చెడైనా మనకి అదే మన వెంటాడుతుంది. ఇప్పటి నుంచే పిల్లలకు కూడా మనం నేర్పవలసింది ఏంటంటే కరెక్ట్ అయిన దారిలో వెళ్ళమని. కరెక్ట్ అయిన దారిలో వెళ్తూ ఉంటే వాళ్ళకి అన్నీ కూడా సవ్యంగా మంచిగా జరుగుతాయి. కొంచెం లేట్ అవుతాయి, మంచి జరగడానికి కొంచెం లేట్ అవుతాయి, కానీ డెఫినెట్గా అందరికీ మంచే జరుగుతాయి అనేది పిల్లలకు కూడా మనం నేర్పిస్తూ వచ్చామనుకోండి, వాళ్ళు కూడా మంచి దారిలో పడి గుడ్ కర్మాస్ చేస్తారు. ఇది కర్మ అనేది not only bad అండి, గుడ్ కర్మ. మంచి పని చేస్తే అలాగే 100 రేట్లు మంచి మనకి తిరిగి వస్తాయి. ఒక చెడు పని చేస్తే 100 రేట్లు చెడు మనకి తిరిగి వస్తాయి. ఇది అర్థం చేసుకోవడానికి ఈ చిన్న story. Thank you for watching.